అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఓకేనా, ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఒక ఉన్బి తీసుకోవాలన్నా, ఒక అడంగల్ తీసుకోవాలన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఇటువంటి సర్వీసులన్నీ ఏది లబ్ధి పొందాలన్నా ఒక household mapping ఇంపార్టెంట్. ఖచ్చితంగా household mapping ఉండాలి. ఇటువంటి సర్వీసులు ఏది లబ్ధి పొందాలన్నా ఇప్పుడు ఖచ్చితంగా household mapping ఉండాలి. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఇంకా అమలు చే చేయబోయేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని లబ్ధి పొందాలంటే household mapping most important. మనకు సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. తల్లికి వందనం కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, మహిళల ఉచిత గ్యాస్ పథకం కావచ్చు, పింఛన్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇటువంటివన్నీ ఏదైనా లబ్ధి పొందాలన్నా most important household mapping. ఓకేనా? వీటి గురించి మనం వీడియోలో మొత్తం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ household mapping అనేది మన గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ రాకముందుకు వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఫస్ట్. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ household mapping అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా? అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి ఆ household mapping అనేది గ్రామ వార్డు సచివాలయాలకు ఇచ్చినారు. వాళ్ళు ఇంటింటికి వచ్చి బయోమెట్రిక్ వేయించుకుంటున్నారు. అంటే ఎందుకు ఈ బయోమెట్రిక్ వేయించుకొని జియో ట్యాగ్ తీస్తున్నారంటే కనుక ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో లబ్ధిదారులు ఇంటి దగ్గరే ఇవ్వాలి. పలానా ఎక్కడైతే మనం జియో ట్యాగ్ ఇస్తామో అక్కడ వీళ్ళకు సర్వీసులు అనేది అందించాలి. పింఛన్లు కావచ్చు, రేషన్ కావచ్చు, ఓకేనా, ఇంకా సంక్షేమ పథకాలు, సర్వీసులు ఏదైనా సర్వేలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇంటి దగ్గరే మోస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పేసి ఈ household mapping అనేది తీసుకురావడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అదే ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు అదే ప్రాసెస్లో నడుస్తూ ఉంది. అయితే కనుక ఇప్పుడు వాళ్ళ ఇంటి గ్రామ వార్డు సచివాలయానికి ఇచ్చినారు కాబట్టి వాళ్ళు ఇంటింటికి వచ్చి జియో ట్యాగ్ తీసుకుంటున్నారు. చాలామంది డౌట్ ఎక్కడ ఉందంటే కనుక అసలు నాది household mapping అయిందే కాలేదా, నాతో బయోమెట్రిక్ వేయించుకున్నారు లేదా, అసలు అయిందే కాలేదని చాలామంది డౌట్ అయితే ఉంది. నేను దీని గురించి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, అయిందే లేదనేది మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇంకా చాలామంది ఎట్లా చెప్తున్నారంటే నేను లింక్ పెడతాను, లింక్ ఓపెన్ చేసి మీరే household mapping ఎవరైనా యాడ్ చేసుకోండి యాడ్ చేసుకోండి చెక్ చేసుకోండి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అంతా ఫేక్. ఒకవేళ మీరు అలా చేసుకున్నారంటే కనుక మీ డేటా అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటివి ఏమి నమ్మొద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక ఈ సచివాలయ ఉద్యోగస్తులకు లాగిన్ ఇచ్చినారు, ఈ ఏది గ్రామ వార్డు ఎంప్లాయ్ యాప్ అనేది ఇచ్చినారు. వాళ్ళ యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టి వాళ్ళ ఫొటోస్ క్యాప్చర్ కొడితేనే ఆ యాప్ ఓపెన్ అవుతుంది. అది కాకుండా వీళ్ళు లింక్ పెడుతున్నారు, ఆ లింక్ టచ్ చేసి మీ డీటెయిల్స్ దాంట్లో సబ్మిట్ చేసి అయిపోతుంది అని చెప్పేసి, అది ఫేక్, అసలు నమ్మొద్దు అటువంటివి. వీళ్ళ నమ్మితే మీ దరిద్రం, నేను చెప్పలేను. కాబట్టి అట్లా ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓకేనా?
అయితే మీరు కొన్ని నేను ఎగ్జాంపుల్ చెప్తా, దాని ప్రకారం మీది అయిందో లేదో ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి. ఎగ్జాంపుల్గా మీ ఇంటి వద్దకు ఈ ఎవరైతే ఈ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో పీ ఫోర్ సర్వే కావచ్చు, వర్క్ ఫ్రమ్ సర్వే కావచ్చు, ఇంకా ఏదైనా సర్వేస్ సర్వేలు కావచ్చు, మీ ఇంటి దగ్గరికి వచ్చినారంటే కనుక అప్పుడు మీ పేర్లు ఉన్నాయో చెక్ చేసుకోండి ఆ సర్వేలో. ఇప్పుడు పీ ఫోర్ సర్వే జరుగుతుంది. ఆ పీ ఫోర్ సర్వేలో మీ పేర్లు ఉన్నాయా లేదా, కుటుంబ సభ్యులు అందరి పేర్లు ఉంటే కనుక అయినట్టు గుర్తింపు. ఓకేనా. ఇంకోటి మనకు వర్క్ ఫ్రమ్ సర్వే వచ్చింది. ఆ వర్క్ ఫ్రమ్ సర్వేలో మీ పేర్లు ఉన్నాయా లేదా, అన్ని పేర్లు మీ కుటుంబ సభ్యులు ఎవరైతే కనుక యజమాని ఉంటారో వాళ్ళ పేర్లు ఎంటర్ చేసినామంటే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు యాడ్ అవుతాయి, చూపిస్తాయి. అందులో పేర్లు రాకపోతే కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు లేనట్టు గుర్తింపు. ఓకేనా, రెండు విధాలు చెప్పింది. ఇంకోటి వచ్చేసి WhatsApp Governance అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. వాట్సాప్లో కొన్ని సర్వీసులు మనం లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి అక్కడ మీరు ఏదైనా కానివ్వండి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. అక్కడ మీ డీటెయిల్స్ ఓపెన్ అయినంటే ఆల్రెడీ ఉన్నట్టు, లేకుంటే లేదు. ఓకేనా, ఇది ఒకటి ఎగ్జాంపుల్. ఇంకోటి వచ్చేసి మీరు ఇసుక బుక్ బుక్ చేసుకుంటారు. ఆన్లైన్లో ఇసుక బుక్ చేసుకోవాలంటే కనుక మీరు ఆ ఇసుక బుక్ చేసుకున్నారంటే మీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఓకేనా, అప్పుడు మీకు మీ డీటెయిల్స్ ఉన్నట్టు ఒకసారి గుర్తింపు. ఓకేనా, ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి. లేదు మీకు ఇదేదో ప్రాసెస్ తెలియదు అంటే కనుక డైరెక్ట్ సచివాలయం వెళ్ళి కూడా మీరు ఆధార్ కార్డు తీసుకుపోయి చెక్ చేయించుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ కొట్టామంటే వాళ్ళ వాళ్ళ యాప్లో ఖచ్చితంగా ఎంతమంది పేర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఓపెన్ అవుతాయి. ఓకేనా, కాబట్టి మనకి ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా, ఏ సర్వీస్ లబ్ధి పొందాలన్నా most important household mapping, compulsory household mapping అనేది ఇంపార్టెంట్. ఓకేనా, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.